Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు ఆలుా కూర్మా చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీ అయినా పూరి అయినా దేంతో అయినా సరే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 4 ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఇవి 2 కొంచెం పెద్ద సైజు, 2 చిన్న సైజు ఉన్నాయి. అవి ఉడికించి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ 3 టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కూడా. ఈ మసాలా తీసుకున్నానండి. 3 ఇలాచీలు, 4-5 లవంగాలు, కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, ఒక బగారాకు. ఈ ఆలు ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నానండి. కొంచెం వాటర్ పోసేసి పెట్టాను పొట్టు తీయడానికి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ఇలా వేడెక్కాక ఈ ముందుగా తీసుకున్న ఈ మసాలా మొత్తం ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇది ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. ఇలా ఇది వేసేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. మరీ బ్రౌన్ కలర్ అక్కర్లేదండి, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు కుక్ అయితే చాలండి. తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి ఒక ఘాటు పెట్టేసేసి వేసుకుంటున్నానండి. కంప్లీట్గా చీరేస్తే ఎక్కువ ఘాటు అవుతుంది కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. ఒక 1-2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటో యాడ్ చేస్తున్నాను. ఈ టమాటో మీకు నచ్చినట్లు కోసుకోవచ్చండి. నేను ఇలా పొడుగ్గా ఉండేటట్టు కట్ చేశాను. ఇలా ఇది కొంచెం టమాటో ఒక 1 మినిట్ అలా ఉడికాక ఇందులో తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఈ టమాటా ముక్కల మిశ్రమంతో మొత్తం కలిసేదాకా. తర్వాత మూత పెట్టేసేసి ఒక 2 to 3 minutes అలానే మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఈ ఉప్పు కారం అంతా ఈ ఆలుగడ్డ ముక్కలకి పడుతుందండి. ఇప్పుడు కొంచెం ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఈ ఆలుగడ్డలు ఇవన్నీ మునిగేదాకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసేసుకొని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇప్పుడు ఫ్లేమ్. అలాగే ఒక 2 to 3 tablespoons కొబ్బరి పౌడరు, అలాగే ఒక 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఒక 3 to 5 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కొంచెంసేపు అయ్యాక ఈ ఫ్లేమ్ కొంచెం కంప్లీట్గా తగ్గించేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల కర్డ్ యాడ్ చేయాలి. ఇలా వేసేసి సిమ్లో పెట్టేసేసి కలుపుకోవాలండి. లేకపోతే హైలో పెట్టేసేస్తే కర్డ్ మొత్తం విరిగిపోతుంది కదా, అందుకని ఇలా ఒక 1-2 మినిట్స్ ఇలానే పెరుగు వేసాక ఉడికించుకొని కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చపాతీతో అయినా సరే, రైస్తో అయినా సరే, లేకపోతే పూరి అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.